B J P మరో హిందుత్వ ముఖ చిత్రాన్ని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెడుతోందా? రాజస్థాన్లో బాబా బాలక్నాథ్ మరో యోగి కాబోతున్నారా అంటే అవుననే అనిపిస్తోంది. రాజస్థాన్ ఎన్నికలో bjp విజయ దుందుబి మోగించటంతో ఈ ప్రచారం జోరందుకుంది. ముఖ్యమంత్రి రేసులో ఉన్నవారిలో అల్వార్ ఎంపీ, ఆధ్యాత్మిక గురువు బాబా బాలక్నాథ్ ఒకరు. ఆయన రాజస్థాన్ యోగిగా ప్రసిద్ధి చెందారు. ఈయన కూడా అచ్చంగా యూపీ సీఎం యోగిలాగానే కాషాయ బట్టలు ధరించి ఉంటారు. యోగి కంటే ఇంకాస్త ఎక్కువగానే కనిపిస్తారు. నెత్తిమీద కాషాయ రంగు తలపాగా, కాషాయ రంగు దుస్తులు ధరించి ఉండే బాబా బాలక్నాథ్యే ఇప్పుడు రాజస్థాన్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందనే చర్చ సర్వత్రా జరుగుతోంది. బాబా బాలక్నాథ్ bjp యువ ఫైర్ బ్రాండ్ నాయకుడు. అల్వార్ నుంచి లోక్సభకు ఎన్నికై రాజస్థాన్ యోగి ఆదిత్యనాథ్గా రాజకీయాల్లో గుర్తింపు పొందిన ఆధ్యాత్మిక నేత. సన్యాసి జీవితం, వేషధారణ, రాజకీయ ప్రస్థానం ఇలా అన్నింటిలోనూ ఉత్తరప్రదేశ్ సీఎం యోగితో పోలికలు కలిగి ఉన్నాడు. ఇప్పుడు రాజస్థాన్ శాసనసభ ఎన్నికల ఫలితాల వేళ ఆయన పేరు సర్వత్రా చర్చనీయాంశమైంది. సీఎం అభ్యర్థుల రేసులో బాబా బాలక్నాథ్ కూడా ఉన్నారన్న వార్త అందుకు కారణం. ముఖ్యమంత్రి పదవిని చేపట్టేందుకు మాజీ సీఎం వసుంధరా రాజే, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ సహా మరికొందరు ప్రముఖులతో పోటీ పడుతున్నారు బాబా బాలక్నాథ్. ఇప్పటికే రాజస్థాన్ శాసనసభలో సీటు ఖరారు చేసుకున్న ఆయన్ను కమలదళం జైపూర్ అధికార పీఠంపై కూర్చోబెడుతుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. నలభై ఏళ్ల బాలక్నాథ్ ఆదిత్యనాథ్ల నాథ్ సాంప్రదాయానికి చెందినవారే. బెహ్రోడ్లోని కోహ్రానా గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యాదవ కుటుంబంలో బాలక్నాథ్ జన్మించారు. ఆరేళ్ల వయసులోనే ఇంటి నుంచి బయటకు వచ్చేసి సన్యాసం తీసుకుని ఆశ్రమంలోనే ఉన్నారు. ఇంటర్ వరకు చదివారు. తన గురువు మహంత్ చాంద్నాథ్ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించారు. తన బ్యాంక్ అకౌంట్లో కేవలం పన్నెండు లక్షలే ఉన్నాయని ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. yogi adityanath లాగానే బాబా బాలక్నాథ్ కూడా నాథ్ కమ్యూనిటీ నుంచి వచ్చారు. రోహతక్లోని మస్త్నాథ్ మఠానికి బాలక్నాథ్ ఎనిమిదో మహంత్. నాథ్ సాంప్రదాయానికి చెందిన అతిపెద్ద మఠాల్లో ఇది కూడా ఒకటి. ఈయన తన మఠం ఆధ్వర్యంలో యూనివర్సిటీ, హాస్పిటల్, మెడికల్ కాలేజ్, స్కూళ్లు నడుపుతున్నారు. హిందుత్వ ఎజెండా, బోల్డ్ ఇమేజ్తో ఓబీసీ వర్గానికి చెందిన ఈయనకు జనంలో మంచి పాపులారిటీ ఉంది. రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో తిజారా నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు బాబా బాలక్నాథ్. తిజారా నియోజకవర్గంలో తన సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఇమ్రాన్ ఖాన్పై ఆరు వేల ఒక వంద డెబ్బై మూడు ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. అచ్చం సీఎం yogi adityanath లాగే బాబా బాలక్నాథ్ కూడా ఎంపీగా ఉండగానే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత జితేంద్ర సింగ్ ని ఆయన ఓడించి విజయం సాధించారు. పార్లమెంటు సభ్యునిగా కొనసాగుతూ ఉండగానే bjp rajasthan శాసనసభ ఎన్నికల్లో పోటీకి దింపింది. రెండు వేల పదిహేడులో ఎంపీగా ఉన్న యోగిని ఉత్తరప్రదేశ్ సీఎంగా ఎంపిక చేసింది bjp. ఇప్పుడు అదే తరహాలో బాబాకు కూడా అవకాశం వస్తుందా అని రాజకీయంగా ఆసక్తి నెలకొంది. సీఎం పదవి దక్కడంపై బాబా బాలక్నాథ్ కూడా స్పందించారు. ఈ గెలుపు తిజారా ప్రజలు, పార్టీ కార్యకర్తల వల్లే సాధ్యమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోనే మేము పనిచేస్తున్నాం. సీఎం ఎవరనేది పార్టీ నిర్ణయిస్తుందని బాబా అన్నారు. మరి ఉత్తరప్రదేశ్లో జరిగినట్టే రాజస్థాన్లో కూడా యోగి ప్రభుత్వం వస్తుందా? మీకేమనిపిస్తుంది? కామెంట్ రూపంలో తెలియజేయండి.